సమ్మిట్లు ఏం లేవు. trump మీడియా సంస్థ ఏంది అది? లక్ష కోట్లు పెడతానంది trump మీడియా సంస్థ. ఆ trump మీడియా సంస్థ ఏంది అది? ఒక మీడియా, ఒక సోషల్ మీడియాకు సంబంధించిన trump సోషల్ మీడియా అది. దాని పేరు మీద లక్ష కోట్లు ఇప్పుడు తెలంగాణలో ఐదు సంవత్సరాల్లో పెడతామంటున్నారు. ఎట్లా సాధ్యమవుతుంది అది? మీరే చెప్తా ఉన్నారు. ఇక్కడున్న సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయించే పరిస్థితి మీరు చూస్తుంటే ఒక ముఖ్యమంత్రిగా ఇప్పుడు మళ్ళీ ఒక ఛానల్ సంబంధించిన మీడియా సంస్థను తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టిస్తా అంటున్నారు. ఇప్పుడు అక్కడ ఏమైనా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న మీడియా సంస్థ అది? ఒక ట్రంప్కు సంబంధించిన పర్సనల్ మీడియా సంస్థ అది. అక్కడ trump వార్తలు ప్రచారం చేసుకోవడానికి ఉపయోగించిన సంస్థని ఈరోజు తెలంగాణకి తీసుకొస్తా ఉన్నారు. trump ఏమన్నా ఇండియాకి ఏమన్నా ఒరగబెట్టిండా? హెచ్ వన్ బి వీసాల ప్ర తో ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉంది ఇప్పుడు. ఇండియన్స్ని రకరకాలుగా ఇక్కడి నుంచి వెళ్ళే స్టూడెంట్స్ని కూడా ఇబ్బంది పెట్టి వెనక్కి పంపిస్తున్న సిచ్యువేషన్స్ మనం చూసాం. అలాంటి ట్రంప్కి సంబంధించి మళ్ళీ వాడి పెట్టుబడులు అన్నీ కూడా తెలంగాణకి తీసుకొస్తాకు ప్రయత్నం చేస్తారు. మరి ఇదేంది ఇది? ఇది బూటకపు మాటే కదా. ఈ పైసలు లక్ష కోట్లు ఎవరు ఇవి? బీజేపీ వాళ్ళయా, కాంగ్రెస్ వాళ్ళయా? ఇప్పుడు అదేమన్నా పోనీ అక్కడ ఏమన్నా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సంస్థ అంటే కాదు. అక్కడ ఆల్రెడీ పడిపోయే పరిస్థితిలో ఉంది ఆ సంస్థ, ఆల్రెడీ లాసుల్లో ఉంది. ఇప్పుడు ఒకవేళ trump మీడియా సంస్థ తెలంగాణకు వస్తే తెలంగాణలో ఆదరించే పరిస్థితి ఉంటుందా? trump పేరు మీద వచ్చింది కాబట్టి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు లేదా రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్రచారం చేయించుకోవడానికి ఏమన్నా ఉపయోగపడుతుందేమో తప్పితే ప్రజలకి ఉద్యోగపరంగా కూడా ఉపయోగం ఉండదు. ఇప్పుడు అదే మీడియా సంస్థలో ఉద్యోగాలు అంటుండే ఆయన ఎన్ని లక్షన్నర సారీ సో దాదాపు వేలల్లో ఉద్యోగాలు అంటుండే ఆయన ముఖ్యమంత్రి. trump మీడియా సంస్థ వస్తే వేలల్లో ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. ఇప్పుడు జర్నలిస్టులందరినీ కూడా క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని మాట్లాడిన ముఖ్యమంత్రి మళ్ళీ ఇప్పుడు ఆ మీడియా సంస్థలో పనిచేసే వాళ్ళందరినీ కూడా ఈయనే ఉద్యోగాలు ఇచ్చి ఈయన క్రిమినల్ కేసులు పెడతాడు ఆయన మీద. ఇదే నడుస్తుంది ఇక. ఒక ఎగ్జాంపుల్ trump మీడియా సంస్థ అనుకుందాం మనం. ఈ లక్ష కోట్లో trump పెడుతున్నాడా లేదా కాంగ్రెస్ బీజేపీ కలిసి పెడుతుందా ఈ పైసలని? ఇన్వెస్ట్మెంట్ పేరు మీద trump మీడియా సంస్థకి ట్రాన్స్ఫర్ చేసి ఆ పైసలన్నీ కూడా తెలంగాణకి మళ్ళీ రిటర్న్ వైట్ మనీ కింద క్లీన్ వాష్ చేసి పంపిస్తారనమాట. ఆ trump సోషల్ మీడియా అంతా కూడా తనని వ్యతిరేకిస్తున్న సమయంలో ఈ మీడియా సంస్థ స్టార్ట్ చేసింది ఆయన. కేవలం trump వార్తలు ప్రచారం చేయడానికి మాత్రమే ఈ మీడియా సంస్థ, trump మీడియా సంస్థ.
అది కొత్తగా ఇక్కడ తెలంగాణకు వచ్చి ఒక ఫేస్బుక్ లాగా, ట్విట్టర్ లాగా, లేకపోతే యూట్యూబ్ లాగా వాళ్ళు ఎదగాలనే ఆలోచనతో ఇక్కడికి వస్తున్నారు. అక్కడ లేదు అది. అక్కడ ఓన్లీ మీడియా సంస్థ, ఒక ఛానల్. అక్కడ సేమ్ ఇక్కడ ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్ ఎట్లానో అక్కడ కూడా అది ఒక ఛానల్. దాని పేరు మీద ఇక్కడ ఒక ఫేస్బుక్ లాగా, ఒక ఇన్స్టాగ్రామ్ లాగా ఇక్కడ క్రియేట్ చేయాలనేది వాళ్ళ ఐడియా. అది సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది తెలియదు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ అనేది కూడా trump ఒకవేళ తన క్యాపబిలిటీ తగ్గిందంటే ఆటోమేటిక్గా ఇక్కడ దీని ఇన్వెస్ట్మెంట్స్ తగ్గుతాయి. మరి తెలంగాణలో ఉన్న ఉన్న చాలామంది మేధావులు ఉన్నారు. ఇప్పుడు ఈ ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి యాప్స్ ఎప్పుడో క్రియేట్ చేసిన వాళ్ళు ఉన్నారు. సీఈఓలే మన ఇండియన్ ఇండియన్ సీఈఓలు ఉన్నారు ఇప్పుడు అన్ని అన్ని రంగాల్లో కూడా. మరి అలాంటిది ఇక్కడే ఎందుకు అవకాశాలు ఇవ్వట్లేదు? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump ప్రతినిధి వచ్చారు. పదేళ్లలో లక్ష కోట్లు పెట్టుబడులు పెడతామని ప్రకటించారు. దేశ కుబేరుడు ముఖేష్ అంబానీ కంపెనీ రిలయన్స్ ప్రతినిధులు వచ్చారు. గుజరాత్లో గుజరాత్లోని నీ వాంతారా తరహాలో ఫ్యూచర్ సిటీలోనూ జంతువుల సేవ చేస్తామని ప్రకటించారు. రెండో కుబేరుడు ఆదాని కుమారుడు కరణ్ మాట్లాడారు. మరిన్ని పెట్టుబడులకు హామీ ఇచ్చారు. My home groups ఏడు వేల కోట్ల పెట్టుబడులకు ఒప్పందం చేసుకుంది. అంతేనా, trump కంపెనీ ప్రతినిధి ఎరిక్ స్వీడర్ను నుంచి సదస్సుకు వచ్చిన ప్రతినిధులంతా సీఎం revanth reddy విజన్ను కొనియాడారు. రాష్ట్రంలో పెట్టుబడులకు క్యూ కట్టారు. మూడు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం అంచనా వేసుకుంటే తొలి రోజే ఏకంగా రెండు లక్షల నలభై మూడు వేల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. వేరసి దావోస్ను మరిపించేలా రెండో రోజు రెండో రోజు రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ తొలి రోజే సూపర్ సక్సెస్ అయిందని చెప్తున్నారు. పదేళ్ల మా ప్రభుత్వం లక్ష్యం ఇదే, అత్యు అత్యుత్తమంగా తీర్చిదిద్దుతాం. దేశ జీడిపిలో ఐదు శాతం ఉన్న వాటాను రెండు వేల నలభై ఏడు నాటికి పది శాతం చేస్తామంట. కేవలం ఐదు శాతం పెంచడానికి ఇరవై ఏ ఇరవై మూడేళ్ళు పట్టుద్ది ముఖ్యమంత్రికి. ప్రాంతాల వారీగా అభివృద్ధి లక్ష్యాన్ని నిర్దేశించుకున్న రాష్ట్రం ఇదే. చైనా, జపాన్, సింగపూర్ దేశాలే మాకు ప్రేరణ. చైనాలోని గ్యాంగ్ డంగ్ అలాగే ప్రవీన్స్ స్ఫూర్తిగా ముందుకు. తెలంగాణ రైజింగ్ అన్స్టాపబుల్, రండి భాగస్వాములు కండి. ప్రారంభోత్సవంలో సీఎం revanth reddy మాట్లాడిన మాటలు. సరే, ముఖ్యమంత్రి మాట్లాడుతుండు కదా, మంత్రులు ఏం మాట్లాడుతుండో చూద్దాం. సరే, ఆల్రెడీ ఒక ఎమ్మెల్యే ఏం మాట్లాడిండు? మాకు డెవలప్మెంట్కి అభివృద్ధికి నిధులు ఇవ్వండి అయ్యా, మాకు ఊర్లలోకి వెళ్తుంటే అవమానంగా ఉంటుంది, తలెత్తుకునే పరిస్థితి లేదు అని ఆల్రెడీ ఒకసారి మళ్ళీ అది వింటే.
గ్రామాలకు వెళ్తూ నేను తల వంచుకొని కిందికి తిరిగే తిరిగేటువంటి పరిస్థితి దయచేసి మీరు చేతులు జోడిస్తున్నా, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని తండాలకు, గ్రామాలకు, మండల హెడ్ క్వార్టర్లకు రోడ్లకు నిధులు మంజూరు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా
సో ఇప్పుడు ఒక ఎమ్మెల్యే రోడ్లకి నిధులు ఇమ్మంటుండే ఆయన, మాకు తలెత్తుకునే పరిస్థితి లేదు, రోడ్లకి నిధులు ఇస్తే అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి చేస్తాము, కనీసం మాకు ఎమ్మెల్యేగా మేము ఆ గ్రామాలకు వెళ్తుంటే ఇప్పుడున్న పరిస్థితిలో తలెత్తుకునే పరిస్థితి లేదు అని ఒక ఎమ్మెల్యే అంటున్నాడు కదా, దేవరకొండ ఎమ్మెల్యే అయినా. సో మంత్రి ఏమంటున్నాడు?
అన్ని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రి ఆహ్వానం పంపినాం. నేను IT మినిస్టర్గా చెప్తున్నా, బెంగళూరు కూడా త్వరలో బెంగళూరు
ఈయన IT minister అంట. ఇప్పుడు dhudilla sridhar babu ఏమవ్వాలి ఇప్పుడు? సరే ఈయన IT minister అనుకుందాం, మరి dhudilla sridhar babu
నేను Chandrababu Naidu గారు కలిసినప్పుడు దాదాపు గంట నలభై నిమిషాలు ఇద్దరం కూర్చొని డిస్కస్ చేసినామంటే ఆయన హైదరాబాద్ మా గ్లోబల్ సమ్మిట్ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో మీరు అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు ఈయన ఏమంటుండు? ఈయన IT minister అంటుండు. ఇప్పుడు ఇప్పుడు ఇది ఒక కొత్త పాట ఇది.
విత్ ఇన్ థర్టీ మంత్స్లో దేశంలో బెస్ట్ రోడ్స్ ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణ స్టేట్ అంటాం. ఈ రోడ్స్ అనేది ఒక యాక్సిడెంట్స్, వెహికల్స్ సాఫ్గా పోయడం కాబట్టి యాక్సిడెంట్స్ అవాయిడ్ చేస్తూ రూరల్లో కూడా ఇండస్ట్రీస్ పెడితే అక్కడ ఉన్న యూత్కు రైస్ మిల్స్ కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇండస్ట్రీస్ పెడితే అక్కడ ఉన్న యూత్ కూడా ఎంప్లాయ్మెంట్ రావాలని బెస్ట్ విత్ ఇన్ థర్టీ మంత్స్లో దేశంలో బెస్ట్
ముప్పై నెలల్లో ముప్పై నెలల్లో the best road చేసిరంట తెలంగాణ మొత్తంలో. అసలు ఆ వాళ్ళ ఎమ్మెల్యే చెప్తున్నాడు రోడ్లు వేయలేదు, నిధులు ఇవ్వలేదని. మళ్ళీ ఈయన ఏమంటుండు, ముప్పై నెలల్లో రోడ్లన్నీ వేసినాం, వేసి పడేసినాం, యాక్సిడెంట్స్ అన్నీ కూడా అసలు అవాయిడ్ చేయడానికి యాక్సిడెంట్స్ అన్నీ కూడా అవాయిడ్ చేస్తున్నాడు. ఎక్కడికక్కడ బస్సు యాక్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి ఈ రోజుకి కూడా. నిన్న కూడా డివైడర్ని కొట్టింది ఒక బస్సు, పల్లె వెలుగు బస్సు. అదే నల్గొ నల్గొండ ఈయన ఏరియా అది. ఇంకోసారి ఈయనేం మాట్లాడుతున్నాడు, ఒక IT మంత్రిగా చెప్తున్నా అంటున్నాడు ఆయన. అసలు ఏ శాఖలు ఏంది, ముఖ్యమంత్రి ఎవరో కనీసం మంత్రులకి అవగాహన లేదు, మంత్రుల పదవులేందో ఏ శాఖకి మంత్రో కూడా వాళ్ళకి అవగాహన లేని పరిస్థితి ఉంది ఇప్పుడు ఈరోజు. ఈయన IT శాఖ మంత్రి అయితే మరి dhudilla sridhar babu ఏమవ్వాలి ఇప్పుడు? ఇప్పుడు ఈయన అంటున్నాడు కదా, నేను IT శాఖ మంత్రిని అంటున్నాడు ఈయన.
అన్ని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రి ఆహ్వానం పంపినాం. నేను IT మినిస్టర్గా చెప్తున్నా, బెంగళూరు కూడా త్వరలో బెంగళూరు స్టేట్ కూడా బెంగళూరు కూడా బీట్ చేస్తాం. నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు దాదాపు గంట నలభై నిమిషాలు ఇద్దరం కూర్చొని డిస్కస్ చేసినామంటే హైదరాబాద్ మా గ్లోబల్ సమ్మిట్ మీద ఎంత ఇంట్రెస్ట్.
సో వీళ్ళని పెట్టుకుని, ఈ మంత్రులను పెట్టుకుని ఈ మంత్రులను పెట్టుకుని rising Telangana two thousand forty seven చేయాలనుకుంటున్నా ఒక ముఖ్యమంత్రి, ఈ మంత్రులను పెట్టుకుని. ఇట్లాంటి మంత్రులు ఏ శాఖకు మంత్రో కూడా క్లారిటీ లేని మంత్రులను పెట్టుకుని వదిలేస్తే ముఖ్యమంత్రి అంటాడు రేపు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చెప్తున్నా అంటాడు రేపు ఆయన. ఇప్పుడు మంత్రులకి ముఖ్యమంత్రి క్లారిటీ లేదు, ముఖ్యమంత్రి ఎవరో క్లారిటీ లేదు, ఏ శాఖలకు వాళ్ళకి మంత్రివర్గం ఇచ్చిర్రా అనేది క్లారిటీ లేదు. ఒకడేమో IT శాఖ మంత్రి అంటాడు, ఇంకొకడు వేరే అంటాడు. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అర్థమవుతలేదు. ఇలాంటి వాళ్ళని పెట్టుకుని రైజింగ్ తెలంగాణ చేయాలని ముఖ్యమంత్రి ప్లాన్ చేస్తున్నాడు. పాపం మంత్రులే జడగొట్టేటట్టున్నారు ఈ ప్లాన్ అంతా కూడా. రైజింగ్ రెండు తెలంగాణ రెండు వేల నలభై ఏడు ప్లాన్ని మంత్రులే జడగొట్టేటట్టున్నారు ఈరోజు. ఇక ఇట్లాంటి మంత్రులందరినీ పెట్టుకుని రైజింగ్ తెలంగాణ చేస్తామంటూ తిరుగుతున్న పరిస్థితి. పైసలు లేవని ఒక పక్కనేమో పైసలు లేవు,
Within
ఒక పక్కనేమో పైసలు లేవని చెప్తూ,
గ్రామాలకు తిరిగితే.
within thirty months.
ఒక పక్కనేమో పైసలు లేవు, అసలు నన్ను కోసిన పైసలు లేవంటూ ఓ పక్కన revanth reddy మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకో పక్క కోయంబత్తూరు, విజయవాడ, విశాఖపట్నం, ముంబై, తిరువనంతపురం, తిరుచిరపల్లి, పాట్నా, మంగళూరు, మదురై, కోచి, కోల్కతా, కోజికోడ్, లక్నో, హైదరాబాద్, కోయంబత్తూర్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ మొత్తం అన్ని ద హిందూ పేపర్లో ఫ్రంట్ పేజీలో ప్రచారాలు చేసిండు. దేనికి? ఈ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి ప్రచారం ఇదంతా. ఇక దాదాపు ఆరు పన్నెండు పద్దెనిమిది చోట్ల ప్రచారాలు చేసిండు. ఎన్ని లక్షల ఖర్చు అవుతుంటుంది దీనికి? ఒక ఫ్రంట్ పేజ్ యాడ్ దాదాపు ఐదు ఆరు లక్షలు ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఈ ఐదు ఆరు లక్షల యాడ్కి సంబంధించి ఎంత ఖర్చు అయినట్టు పద్దెనిమిది చోట్లకైతే. ఇది తెలంగాణ ప్రజల పైసల్ని అడ్డంగా దోచుకోవడానికి సిద్ధమయ్యారు వీళ్ళు. ఇక మంత్రులేమో అట్లా ఉన్నాడు, ముఖ్యమంత్రి ఇట్లా ఉన్నాడు. ఇది పరిస్థితి తెలంగాణ రైజింగ్కి సంబంధించిన పరిస్థితి ఇది. తెలంగాణ రైజింగ్ అవుతుందా ఫాలింగ్ అవుతుందా ఏమో చూడాలి. ఇక ఈ పెట్టుబడులు ఎప్పుడు వస్తాయి, ఏం కథ?